పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఏప్రిల్ పదహారవ తారీఖు మంగళవారం ఈనాటి దివ్య బలి పూజ పట్నాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్నము అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయము యాభై ఒకటో వచనం నుండి ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం వరకు. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పయో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు. ఈనాటి సువిశేషాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకుని ధ్యానించుదాం. అంతటా నిన్ను విశ్వసించుటకు మాకు ఎట్టు గుర్తును చూపెదవు, ఈ క్రియలు ఏ క్రియలు చేసెదవు అని వారు మరలా ప్రశ్నించిరి. వారు భుజించుటకు ఆయన పరలోకము నుండి ఆహారమును ప్రసాదించెను అని వ్రాయబడినట్లు మా పితరులకు ఎడారిలో మన్నా భోజనము లభించెను అని వారు ఆయనతో చెప్పిరి. పరలోకము నుండి వచ్చిన ఆహారమును మీకిచ్చినది మోషే కాదు, నా తండ్రియే మీకు పరలోకము నుండి నిజమైన ఆహారమును ప్రసాదించెను. దేవుని ఆహారము పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమును వసుగను అని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని వారితో అనెను. అయ్యా, ఎల్లప్పుడూ ఆ ఆహారమును మాకు వసుగుము అని వారు అడిగిరి. అందుకు యేసు, నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికిని ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నటికిని దప్పిక గొనడు. ధ్యానాంశం: శారీరకమైన ఆకలి, దప్పిక, ఆహారం అను ఈ పదములను అర్థం చేసుకోవడం చాలా సులభం. అయితే ఆధ్యాత్మికంగా వీటి అర్థం గ్రహించుటకు విశ్వాసం అవసరం. విశ్వాసులు ఈ పదాలు ఏ విధంగా గ్రహించాలి? జీవాహారంతో ఆధ్యాత్మిక ఆకలి తీరుతుంది అని అది ఆయన దగ్గరకు వచ్చినప్పుడే జరుగుతుందని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. పరలోకం నుండి దిగివచ్చిన ఆహారము జీవమునొసుగును. ప్రతిరోజు దివ్య బలి పూజలో అప్పము, ద్రాక్ష రసము ప్రభుని శరీర రక్తములుగా మారి మనకు జీవాహారముగా మార్చున్నాయి. పవిత్రాత్మ సర్వేశ్వరుడు పరలోకము నుండి దిగివచ్చి గురువు హస్తాల ద్వారా ఈ అద్భుతాన్ని చేస్తూ ఉన్నారు. ఆధ్యాత్మిక ఆకలి దప్పిక తీర్చేటటువంటి ఈ జీవాహారమును మనము స్వీకరించాలి, బలమును పొందాలి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రతిరోజు దివ్య బలి పూజలో జరిగే ఈ అద్భుతాన్ని నీవు విశ్వసించుచున్నావా? ఆయనను సమీపించి నీ ఆకలి దప్పిక తీర్చుకొనుటకు ఇష్టపడుచున్నావా? గమనించుకోవాలి.
ప్రభుని జనులు మాకు నీవు ఏం గుర్తు చూపెదవు అని అడుగుచున్నారు. ప్రభు అంటూ ఉన్నారు, మీరు భుజించుటకు ఆయన పరలోకము నుండి ఆహారమును ప్రసాదించెను అని రాయబడిన ఉన్నట్లు వారు మన్నాను తిని ఆకలిగొన్నారు, కానీ వారు సంతృప్తి పొందలేదు. మరలా మరలా ఆకలిగొని ఉన్నారు. నిజంగా దేవుని వాక్యం ప్రకారం జీవిస్తే నూతన సృష్టిగా మార్చబడతారు. వారికి ఉన్న దానిలో చాలా సంతృప్తిగా జీవించగలరు. ఆయన వాక్య వెలుగులో జీవించే వారు చాలా ఆనందంగా జీవించగలరు. మానవుడు కేవలం రొట్టె వలననే కాక దేవుని నుండి వచ్చు వాక్కు ద్వారా జీవించగలడని యెహెజ్కేలు ఒక రొట్టె ఇవ్వబడగా అతడు దాన్ని భుజించి అది జుంటి తేనె వలె తీయగా ఉండెను అని అంటాడు. యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనం. ప్రవక్త మన జీవిత అనుభవాన్ని చెప్పుకుంటే వాక్యం చదువుతున్నప్పుడు మనలో ప్రభు ఉన్న అనుభూతి, వాక్యం గురించి మాట్లాడుచున్నప్పుడు హృదయంలో ఎంతో ఊరట, ఆనందం, ఎంతో సాధించిన అనుభూతి కలుగుతుంది. జీవితంలో వాక్యం ఎంతో మనోధైర్యాన్ని, బలాన్ని, ఆరోగ్యాన్ని, శక్తిని ఇవ్వగలదు. ఆయన శరీర రక్తాలను పశ్చాత్తాప హృదయంలో కొన్నప్పుడు ప్రభు నీలో ఉంటాడు. ఆయనలాగా నీవు మారుతావు. ఇది ఎంత ఆనందము! నేనే జీవాహారమును, నా యొద్దకు వచ్చువాడు ఎన్నటికి ఆకలిగొనడు, నన్ను విశ్వసించువాడు ఎన్నడూ దప్పికగొనడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనం. నా తండ్రియే మీకు పరలోకము నుండి నిజమైన ఆహారమును ప్రసాదించును. తండ్రి దేవుడు పరలోకము నుండి వసగు నిజమైన ఆహారము యేసుక్రీస్తు ప్రభువే. ఈ జీవాహారాన్ని దివ్య బలి పూజలో స్వీకరిస్తూ ఉన్నాం. ఇది దైవ రాజ్యాన్ని సూచిస్తుంది. ప్రభువు ఇలా అన్నారు, మీరు నా రాజ్యంలో నాతో కూడా విందు ఆరగించెదరు. ఎవరైనను నా స్వరమును విని తలుపు తెరచి తెరచిన లోనికి వత్తును, వానితో భుజింతును, అతడు నాతో జీవించును. మేము ఆయనతో అన్నపానీయములు పుచ్చుకొంటిమి అని శిష్యులు సాక్ష్యమిచ్చారు. యూదులు ఎడారిలో దేవుడు వసిగిన మన్నాను దేవుని రొట్టెగా, ఆహారంగా భావించారు. మెస్సయ్య వచ్చినప్పుడు పరలోకము నుండి మన్నా వసుకుతాడని బలంగా నమ్మారు. యేసు తానే మెస్సయ్య అని చెప్పాడు. అయినను వారు ఆయనను విశ్వసింపక నిన్ను విశ్వసించుటకు మాకు ఎట్టి గుర్తునిచ్చెదవు, ఏ క్రియలు చేసెదవు అని ప్రశ్నించారు. అందుకు యేసు వారు భుజించుటకు ఆయన పరలోకము నుండి ఆహారమును ప్రసాదించెను. మీకిచ్చినది మోషే కాదు, తండ్రి నిజమైన ఆహారమును ప్రసాదించును, నేనే జీవాహారమును అని సమాధానమిచ్చాడు. మన్నా నిజమైన ఆహారం కాదు, అది రాబోయే జీవాహారమునకు సూచనగా మాత్రమే ఉంది. యేసు తనను తాను జీవాహారముగా బహిర్గతపరిచాడు. ఆయన వద్దకు వచ్చిన ఎడల ఎన్నటికిని ఆకలి గొనరు, ఆయనను విశ్వసించు వారు ఎన్నటికిని దప్పిక గొనరు. ఈ జీవాహారము మనకొసగబడిన దేవుని జీవమే. ఇది మన హృదయ ఆకలిని తీర్చగల జీవాహారం. దేవుని కొరకు నిత్య జీవితాన్ని వసుగు జీవాహారం కొరకు ఆకలిగొన్నామా? పరలోకము నుండి దిగివచ్చిన నూతన మన్నా అయిన యేసుక్రీస్తును విశ్వసించుచున్నామా? నిత్య జీవము ఆహారముగా యేసును ప్రేమగా స్వీకరించుదాం. విశ్వాసముతో సప్రసాదంలో కొలువైన క్రీస్తును స్వీకరించుదాం. యేసు బోధనలు ఆహారము కన్నా ముఖ్యమైనవి. మనకు ఆధ్యాత్మిక పోషణ వసుగును. ఆయన మాటలను ఆలకించి విశ్వసించుదాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ప్రభు తన యొక్క వాక్కును విన్న వారికి అనేక వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఆయనకు వద్దకు వస్తారో వారు ఆకలిని గొనరు, దప్పికను గొనరు అని ప్రభు అంటూ ఉన్నాడు. మన విశ్వాసం ఎంత లోతులో ఉందో మనం ప్రతిదినం ప్రభుని వైపు అడుగుతూ ప్రశ్నించుకోవాలి. మన విశ్వాసాన్ని దృఢపరచమని, ప్రభు వద్దకు వెళ్ళటానికి కావలసిన అర్హతను దయచేయమని వేడుకుందాం. దయగల దేవుడు మన యొక్క ప్రార్థనా జీవితాన్ని దీవించి ఆయన చెంతకు చేర్చుకుని మన యొక్క భారములు ఆయనపై మోపి దప్పిక కొనినప్పుడు దేవుని అడుగుదాం. విశ్వాసం సన్నగిల్లినప్పుడు ప్రభువా మా యొక్క విశ్వాసాన్ని దృఢపరచమని వేడుకుందాం. దయగల దేవుడు మన యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.